సామెతల గ్రంథం 27వ అధ్యాయం 21వ వచనంలో, మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుణ్ణి పరిశోధించవచ్చును. పురాతన కాలంలో వెండిని కానీ బంగారం కానీ ఏదైనా లోహాన్ని శుద్ధీకరించేటప్పుడు వాటినట తీవ్రమైన వేడికి గురి చేస్తారట. అలా తీవ్రమైన వేడికి గురి చేయటం వలన వెండిలో కానీ బంగారంలో కానీ ఉన్న మలినాలు వేరు చేయబడి శుద్ధ సువర్ణమైన స్వచ్ఛమైన మేలిమి బంగారం బయటకు వస్తుందట. సిమిలర్గా ఒక వ్యక్తి తాను పొందిన కీర్తి చేత తనలో ఉన్న స్వచ్ఛమైన స్వభావం అనేది బయటకు వస్తుంది. దేవుడు నరులను ఎందుకు పరిశోధిస్తాడంటే నరులలో ఉన్న స్వచ్ఛమైన మనసును వెలికి తీయటం కోసం. నరుల హృదయంలో ఉన్నదంతా పాపం. హృదయంలో నుండి వచ్చేదే ప్రతి మనిషిని కూడా అపవిత్రునిగా మారుస్తుంది. కాబట్టి హృదయ పరిశోధకుడు యెహోవాయే. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది, వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. వెండిని శుద్ధీకరించాలి అంటే మూస కావాలి, బంగారమును శుద్ధీకరించాలంటే కొలిమి కావాలి, హృదయాన్ని శుద్ధీకరించాలంటే దానిని శుద్ధీకరించేవాడు యెహోవాయే. హృదయాలను శుద్ధీకరించాలి అంటే దానికి పరీక్ష పెడతాడు. దేని ద్వారా అంటే అతనికి వచ్చిన కీర్తి చేత లేదా అతనిని దీవించిన తర్వాత, నరులను దేవుడు దీవించిన తర్వాత లేదా వారు స్థిరపడిన తర్వాత దేవుడు వారిని పరిశోధిస్తాడు. Have you got my point? దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఉద్యోగం ఇచ్చాడా? ఉద్యోగం ఇచ్చిన తర్వాత నిన్ను పరిశోధిస్తాడు. వ్యాపారంలో వృద్ధినిచ్చాడా? వృద్ధినిచ్చిన తర్వాత నిన్ను పరిశోధిస్తాడు. ప్రమోషన్ ఇచ్చాడా? పరిశోధిస్తాడు. పిల్లల్ని ఇచ్చాడా? పరిశోధిస్తాడు. వివాహం కొరకు ఎన్ని రోజుల నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, వివాహం జరిగిన తర్వాత నిన్ను పరిశోధిస్తాడు. బైబిల్లో ఒక స్త్రీ ఒక బానిసగా పనిచేసింది. హాగరు శారాకి దాసిగా ఉన్నప్పుడు ఏమనేదంటే, అమ్మగారు టీ తాగుతారా, అమ్మగారు టిఫిన్ ఏం చేయమంటారు, అమ్మగారు టీ తాగుతారా, అమ్మగారు కొబ్బరి బొండం తాగుతారా, అమ్మగారు లంచ్ ఏం ప్రిపేర్ చేయమంటారు, అమ్మగారు డిన్నర్ కొరకు ఏం సిద్ధపరచమంటారు, అమ్మ ఏం చేయమంటారు, ఏం తింటారు, కాళ్ళు నొప్పులు వస్తున్నాయా, కాళ్ళు వత్తమంటారా?
ఇలా ప్రతిదానికి శారమ్మ దగ్గరకు వచ్చి హాగరు ఎంత ఒబీడియంట్గా ఉండేదో, దాసీగా ఉన్నప్పుడు చాలా ఒబీడియంట్గా ఉండేది. హాగరు యొక్క ఒబీడియన్స్ను చూసి, హాగరు యొక్క విధేయతను చూసి దేవుడు ఆమెను హెచ్చించాడు. దేవుడు ఆమెను ఆశీర్వదించిన తర్వాత ఆమెలోకి గర్వం వచ్చింది. గర్వం వచ్చి సారాని, తన యజమానురాలుని చిన్న చూపు చూడటం ప్రారంభించింది. ఆశీర్వదించిన తర్వాత దేవుడట పరీక్షించాడు. పరీక్షిస్తే హాగరు ఫెయిల్ అయింది. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, నాశనముకు ముందు గర్వం నడుచును, పడిపోవటకు ముందు అహంకారమైన మనసు నడుచును. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనంలో ఉంటుంది. ఫలితంగా హాగరు ఏమైపోయింది? వారి మధ్య నుండి తరిమివేయబడి అరణ్యం పాలైంది. బైబిల్లో ఉంటుంది కదా, లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనంలో, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. అంతే, సింపుల్. ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం నేర్చుకోవాలి. ఉజ్జియా స్థిరపడిన తర్వాత గర్వించిన వాడై. చూడండి, మనకు గర్వం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందంటే స్థిరపడిన తర్వాత. బైబిల్లో చాలామంది రాజులు పడిపోవటానికి కారణం ఏంటంటే వారు స్థిరపడిన తర్వాత గర్వించారు. ఉజ్జియా గర్వించి ఏం చేశాడో తెలుసా? దేవుని మందిరంలో ధూపార్తిని వేయడానికి వెళ్ళాడు. ఫలితంగా కుష్టివ్యాధి తాను బ్రతుకు దినములన్నిట కుష్టివ్యాధితోనే అతడు బాధపడ్డాడు. చివరికి అతనికి ఒక ప్రత్యేకమైన గదిని కట్టి ఆ గదిలో పెట్టేశారు. పేరుకు రాజు, కానీ కుష్టి రోగం. ఎందుకయ్యా అంటే అతని గర్వం అతని కుష్టి రోగానికి కారణమైంది. మన జీవితంలోకి వచ్చే రోగాలన్నీ దేవుడు పరిశోధించిన తర్వాత వచ్చే ఫలితాలు. ఎన్నో సంవత్సరాలుగా మన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నాం కదా, ఎందుకంటే మనం స్థిరపడిన తర్వాత మనలోకి గర్వం వచ్చింది. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 32వ అధ్యాయం 25వ వచనంలో, అయితే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేము వారి మీదికిని కోపం రాగా. చూసారా, విస్తారమైన ధనము. హిజ్కియా ఇలా ఎదగటం చూసినప్పుడంట బబులోను రాజు అసలు హిజ్కియా ఇలా ఎందుకు ఎదుగుతున్నాడు, హిజ్కియా అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతను ఎలా సంపాదించగలుగుతున్నాడు? అరే హిజ్కియా మొన్నటికి మొన్న రోగి అయి క్యాన్సర్ వ్యాధి వచ్చి చచ్చిపోతాడనుకున్నారు కదా, ఇంతలోనే హిజ్కియా స్వస్థ పొందుకున్నాడు, ఆరోగ్యం వచ్చేసింది. అంత మాత్రమే కాదు, ఉన్న పలానా ఉన్న పాటున అంచెలంచెలుగా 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 ఎదుగుతున్నాడు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది అని బబులోను రాజట కొంతమందిని అధిపతులను, రాయబారులను అతని దగ్గరకు పంపించాడట. పంపిస్తే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? హిజ్కియా తన రాజ్యంలో ఉన్న సమస్త నిధులను చూపించాడు, తన సైన్యాన్ని చూపించాడు, తన భోగభాగ్యాలు చూపించాడు. ఇదిగో చూసావా నా భోగం, ఇదిగో నా భాగ్యం, చూసావా నేను ఎంత సంపాదించానో, ఒక్కచోటైనా యెహోవా నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నా రాజ్యాన్ని స్థిరపరిచాడు, నాకు ఘనతనిచ్చాడు, నాకు ఐశ్వర్యాన్ని ఇచ్చింది యెహోవాయే అని ఒక్క మాట కూడా చెప్పాల. ప్రవక్త అయిన యెషయా గారు వచ్చి అడిగినప్పుడు కూడా ఎక్కడ కూడా ఏం చెప్పే వాళ్ళకి అంటే ఏమంటాడు తెలుసా? ఇదిగో నా ఘనత గురించి వివరించాను అన్నాడు. దేవుని ఘనత గురించి వివరించలా, ఇచ్చిన వాడి గురించి ఒక్క మాట చెప్పలేదు. చూడండి, తన ఉద్దేశాన్ని తెలుసుకోవడం కోసం అట దేవుడు హిజ్కియాను వదిలిపెట్టాడంట. అర్థమవుతుందా? నరుని ఉద్దేశాన్ని తెలుసుకున్నట కొరకై దేవుడు అతన్ని హెచ్చించి కొన్నాళ్ళు వదిలిపెడతాడు. చదవండి 2వ దినవృత్తాంతాల గ్రంథము 32వ అధ్యాయము 31వ వచనం నేను చదువుతున్నాను. అతని దేశము ఆశ్చర్యముగా వృద్ధి నొందుటను గూర్చి విచారించి తెలుసుకొనుటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపిన రాయబారుల విషయములో అతన్ని శోధించి అతని హృదయములోని ఉద్దేశమంతయు తెలుసుకొనవలనని దేవుడు అతనిని విడిచిపెట్టెను. దేవుడు కొన్నాళ్ళు విడిచిపెట్టేశాడు హిజ్కియాను. అసలు హిజ్కియా ఏం చేస్తాడు? హిజ్కియాకి ఘనతనిచ్చాను, హిజ్కియాకి ఐశ్వర్యాన్ని ఇచ్చాను, హిజ్కియాకి అంతకు మించిన ఆరోగ్యాన్ని ఇచ్చాను, ఆయుష్కాలాన్ని పొడిగించాను. అయితే హిజ్కియా ఏం చేస్తాడు చూద్దామని దేవుడట కొంతకాలం పరిశోధించుటకు వదిలిపెట్టేశాడు. ఇప్పుడు హిజ్కియా ఏం చేశాడు తెలుసా? గర్వించి, ఆ గర్వానికి పర్యవసానం ఏం జరిగింది తెలుసా? దేవుని ఉగ్రత, కోపం హిజ్కియా మీదికి, యెరూషలేము ప్రజల మీదికి వచ్చింది. తర్వాత చూడండి, దేవుని ఉగ్రత రావటం వలన రాబోయే కాలంలో యెరూషలేము పట్టబడుతుంది. నెబుకద్నెజరు పంపిన రాయబారులు యెరూషలేము, అదేవిధంగా యూదా దేశంలో ఉన్న సమస్త విషయాలను సమాచారం తీసుకెళ్లి నెబుకద్నెజరు రాజుకు చెప్పారు. నెబుకద్నెజరు రాజు ఏం చేశాడు?
హిజ్కియా కాలం తర్వాత యెరూషలేము మీద దండయాత్ర చేశాడు. యెరూషలేము మొత్తాన్ని దోచుకున్నాడు. అంత మాత్రమేం కాదు, యెరూషలేము ప్రజలందరినీ కూడా, యూదా ప్రజలందరినీ కూడా చెరలోకి తీసుకెళ్ళిపోయాడు. ప్రియా సహోదరి సహోదరుడు, జాగ్రత్త. దేవుడు నిన్ను పరిశోధిస్తాడు. ఎప్పుడో తెలుసా? నిన్ను హెచ్చించిన తర్వాత, నువ్వు స్థిరపడిన తర్వాత, నిన్ను ఆశీర్వదించిన తర్వాత, నీకు ప్రమోషన్ ఇచ్చిన తర్వాత, నీకు పిల్లల్ని ఇచ్చిన తర్వాత, నీకు వివాహం చేసిన తర్వాత, నువ్వు ఆశీర్వదించబడుతున్నప్పుడు దేవుడు నిన్ను పరిశోధిస్తాడు. అప్పుడు మనం పరీక్షించుకోవాలి, మన పరిస్థితి ఏంటి? నువ్వు లేమిలో ఎలాంటి స్థితిలో, దీన స్థితిలో ఉన్నావో, హెచ్చించబడుతున్నప్పుడు కూడా అదే ఒబీడియన్స్. ఎంత ఎదిగినా ఒదిగిపోవటం, ఇది కేవలం నా దేవుని కృపండి. గొప్ప గొప్ప ప్రసంగాలు చేసేవారు సైతం కొన్నిసార్లు గర్విస్తారు, అబ్బా నేను ఎంత గొప్ప ప్రసంగం చేశానని. ఆ ప్రసంగం చేసిన తర్వాత హేరోదు రాజు గర్వం వచ్చేసింది. అబ్బా నీ వాక్కులు అచ్చం దేవుని వాక్కులేనండి అని అన్నారు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 23వ వచనంలో, అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక, ఎప్పుడు? రేపు ఎల్లుండి తర్వాత కాదు, వెంటనే ఇమీడియట్లీ మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. మనం చాలాసార్లు మంచి ప్రసంగాలు చేసామనుకుని గర్విస్తే, మనం స్వయం మహిమను వెతికి గర్విస్తే మనకు జరిగే పర్యవసానం ఇదే. దేవుడు ఓ మంచి వాక్శక్తినిచ్చిన తర్వాత కూడా పరీక్షిస్తాడు. ఓ మంచి ప్రార్థనాత్మనిచ్చిన తర్వాత కూడా పరీక్షిస్తాడు. చాలామంది నీ దగ్గరకు ప్రార్థన చేయమని వస్తారు కదా, అప్పుడు నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నావో తెలుసుకుంటాడు. ఒబీడియంట్గా చేస్తున్నావా? నాదేం లేదమ్మా, ప్రభు ప్రార్థన చేయమన్నాడు నేను చేస్తున్నా అంతే, నాదేం లేదు, కేవలం నేను దేవుడు చెప్పిన పనిని మాత్రమే చేస్తున్నా. నా శక్తిలో, నాలో ఏ శక్తి లేదు, నాలో ఏ మహిమ లేదు. ఈ మహిమ ఇది కేవలం దేవునిది. నీ కొరకు ప్రార్థన చేయమంటావా? రండి ప్రార్థన చేస్తా. కానీ కార్యం మాత్రం దేవుని వలనే జరుగుతుంది, నా వలన జరగదు, నాలో ఏ శక్తి లేదు. చాలామంది పాస్టర్లు అంటారు, నా దగ్గర స్వస్థ వరం ఉంది, రండి మీ కొరకు ప్రార్థన చేస్తా అంటారు కదా. మీరందరూ కూడా ఎగబడి వెళ్ళిపోతారు కదా. వారు చాలా మట్టుకు సేవకులు పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు వారికి స్వస్థ వరం ఇచ్చిన తర్వాత వారిని పరీక్షిస్తే వాళ్ళందరూ స్వయం మహిమను వెతికారు, అందుకే వారు పడిపోయారు. చాలామంది సేవకులు ఉవ్వెత్తున ఒక్కసారి ఎగసి గొప్ప గొప్ప ప్రసంగాలు చేసి దేశ దేశాలు తిరిగి వచ్చిన తర్వాత దేవుడు వారిని పరీక్షిస్తే పడిపోయారు. వాక్చాతుర్యంలో ఏ శక్తి లేదు, దేవుని వాక్కులోనే శక్తి అంతా ఉంది.
మనం చేసే ప్రార్థనలో ఏ శక్తి లేదు, కానీ ఆ ప్రార్థనకు జవాబిచ్చే దేవునిలో శక్తి ఉంది. అందుకే మనం ఎప్పుడు కూడా ఇతరుల కొరకు ప్రార్థించినప్పుడు నాలో ఏ శక్తి లేదయ్యా, కార్యం చేసిన వాడు ఈ దీన దరిద్రుడు పనికిమాలినోడు ప్రార్థన కూడా విని నీ జీవితంలో కార్యం చేసిన దేవునికి మహిమ కలుగును గాక అనాలి. నాలో ఎటువంటి వాక్చాతుర్యం లేదు, కానీ ఈ వాక్కు చేత మాట్లాడుతున్న దేవునికి మహిమ కలుగును గాక, ఇలా మాట్లాడాలి. మనలో ఏ శక్తి లేదు వాస్తవానికి, కేవలం ఇది మట్టి బొమ్మ. ఈ మట్టి బొమ్మను మహిమతో నింపిన దేవునికి మహిమ కలగాలి తప్ప మనుషులకు ఈ మెప్పు మహిమ ఘనత ఎన్నటికీ రాకూడదు. అయినను దేవుడు పరీక్షించిన తరువాత 1 పేతురు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో పేతురు గారు భలే చెప్తాడు, నశించిపోవచ్చున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు మహిమ ఘనత కలుగుతాయి. ఆయన మన జీవితంలో ఉంటే మెప్పు మహిమ ఘనత వస్తుందండి. అందుకే మనం ఎప్పుడు కూడా పరీక్షించబడుతున్న సువర్ణంలాగా ఉండాలి. ఎప్పుడు పరీక్షలకు లోనవుతుండాలి. అయ్యా నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు, నన్ను పరిశీలించి నన్ను తెలుసుకో, నా హృదయం అంతా తెలుసుకోయ్యా, నాలో ఏదైనా ఆయాసకరమైనది ఉంటే తీసివేయి, నిత్య మార్గం నన్ను నడిపించు అంటాడు. ఎంత ఒబీడియన్స్ చూడండి. రాత్రి వేళట దేవుడు వచ్చి దావీదును పరిశీలించి పరిశోధించి తెలుసుకోవడానికి వచ్చాడంట. అప్పుడు దావీదు అంటాడు, అయ్యా నువ్వు రాత్రి వచ్చి పరిశీలించి పరిశోధించావు కదా, నాలో ఏ లోపం లేదు కదయ్యా. ఎంత అద్భుతం చూసారా. దేవుడు ఎప్పుడు వచ్చి పరిశీలిస్తాడో తెలుసా? రెండవదిగా నువ్వు నిద్రపోతున్నప్పుడు వచ్చి పరిశీలిస్తాడు. నీ కలలో కూడా దోషం లేకుండా ఉండుట చూసి ఆయన నిన్ను మెచ్చుకుంటాడు, మహిమ మెప్పు ఘనతనిస్తాడు. తెలుసా కలలంటే ఏంటి? ఊహలో మనం పగలంతా ఊహించుకునే రాత్రి అంతా మన కలలో వస్తుంటాయి. ఈ అన్యరాజుని సైతం దేవుడేమన్నాడంటే, నెబుకద్నెజరు నా సేవకుడు అన్నాడు. ఈ సేవకుడైన నెబుకద్నెజరుకి తన ప్రజలను దేవుడిచ్చాడు. తన ప్రజలైన విశ్వాసులను, తన ప్రజలైన ఇశ్రాయేలును ఏలమని నెబుకద్నెజరు చేతిలో పెడితే నెబుకద్నెజరు కూడా గర్వించాడు. ఫలితం గడ్డి తిన్నాడు. అంటే దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించిన తర్వాత పరిశీలిస్తే పడిపోతే గడ్డి తింటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లూకాసువార్త 14వ అధ్యాయం 11వ వచనంలో ఉంటుంది, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును, తగ్గించుకొనువాడు హెచ్చించబడును.
మనం మన జీవితంలో ఎప్పుడు కూడా తగ్గించుకుంటూ ఉంటే ఆయన తగిన కాలమందు, పేతురు గారు అంటారు, తగిన కాలమందు ఆయన నిన్ను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనసు కలిగి ఉండాలి. ఆ దీన మనసు కలిగి ఉంటే ఈరోజు కొంచెం, రేపు కొంచెం, ఎల్లుండి కొంచెం, ఇలా అంచెలంచెలు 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 అంచెలంచెలుగా నిన్ను దేవుడు హెచ్చిస్తానే ఉంటాడు. మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభువారు సైతం ఆయన అన్నారు, నువ్వే రాజువి, నువ్వే రాజువి, నువ్వే రాజువి, నజరేయుడైన యేసు జయము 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 అన్నారు. నువ్వు మాకు హేరోదు లాంటివాడు అన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూడా హెచ్చించుకోలే. అర్థమవుతుందా? ఆయన హెచ్చించుకోలేదు. ఆయన దేవునితో సమానుడై ఉండియు, పౌలు గారు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-8 వచనాల్లో, ఆయన దేవునితో సమానుడై ఉన్నప్పటికీ సిలువపై మరణము పొందే అంతగా విధేయత చూపించాడు. అందుకే చూడండి, ఆయన అన్ని నామాల కంటే ఉన్నతమైన నామముగా తండ్రి ఆయనను హెచ్చించాడు. దేవునితో సమానుడు, దేవునిలో భాగం, దేవుడే దీనుడై ఈ లోకానికి వచ్చి ఆయన కార్యాలు చేస్తున్నప్పుడు ప్రజలు అన్నారు, నిజముగా నువ్వు దేవుడివి, దేవుని కుమారుడివి, నువ్వే మాకు రాజువి, యూదుల రాజువి అని అన్నారు. అయినా కానీ ఆయన హెచ్చించుకోలేదండి, హెచ్చించుకోలేదు. ఎప్పుడు చూసారా, తగ్గించుకుని ఉండేవాడు. కొడుతున్నారా కొట్టండి, తిడుతున్నారా తిట్టండి, ఇదంతా కూడా ఈ శ్రమ, నింద, అవమానం అంతటికి ఒకరోజు నా ప్రభు, నా తండ్రి నన్ను హెచ్చిస్తాడు. ఈ శిలువ మరణమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అది హెచ్చింపు కారణమైంది. శిలువ మరణం యేసుక్రీస్తు ప్రభు వారి హెచ్చింపుకు కారణమైంది. అన్ని నామాలు ఈ భూలోకంలో, పరలోకంలో ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాల్లో కూడా ఈ నామము కంటే పెద్ద నామము, ఈ నామము కంటే హెచ్చింపు నామము, ఈ నామము కంటే ఘనమైన నామము ఏ నామము లేదు, యేసు నామము తప్ప. ఎందుకంటే ఆయన సిలువ మరణము పొందినంతగా, ఆయన దేవునితో సమానుడై ఉండి కూడా సిలువ మరణము పొందునంతగా తగ్గించుకున్నాడు. అందుకే హెచ్చించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా దేవుడు పరీక్షించినప్పుడు, అయ్యా నాదేం లేదు, అంత ప్రభుతే, ఈ ఆశీర్వాదం యెహోవా ఇచ్చింది, ఈ ఆశీర్వాదం నా దేవుడు ఇచ్చింది, ఈ ఆశీర్వాదం నా దేవుని వలన కలిగింది, నా దేవుని కృప వల్ల తప్ప మరి ఏది కాదయ్యా అని నీ నోట ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఎంత ఎదిగినా సరే, ఒకవేళ నువ్వు మినిస్టర్ అయినా సరే, ఒకవేళ నువ్వు పెద్ద టీచర్ అయినా సరే, ఒకవేళ నువ్వు ఎంఆర్ఓ, ఎంఈఓ ఏదైనా సరే, సాఫ్ట్వేర్ ఉద్యోగమైనా సరే, ఒకవేళ చిన్న ఉద్యోగమైనా సరే, చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తున్నా సరే, నీ వ్యాపారం వృద్ధి చెందుతున్నప్పటికీ నువ్వు గుర్తుపెట్టుకో, ఇది కేవలము నా దేవుని వలననే తప్ప ఇది దేని వలన జరగటం లేదు అని ఎప్పటికప్పుడు నువ్వు తగ్గించుకుంటా ఉండు. నా ప్రభువు పరిశోధించినప్పుడు నిన్ను అంచెలంచెలుగా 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 దావీదును హెచ్చించినట్లుగా, మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభు వారిని హెచ్చించినట్లుగా నిన్ను కూడా దిన దినము హెచ్చిస్తానే ఉంటాడు. అట్టి కృపాభాగ్యము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు దయచేయునుగాక. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృపచూపు వాడై ఉన్నాడు. ఆ కృపతో నిన్ను దేవుడు అలంకరించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎస్, దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నాకు కూడా కావాలి. నేను ఎంత ఎదిగినా ఆయన పరిశోధించినప్పుడు నాలో ఏ దోషం కనపడకూడదు. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు ఒకసారి మీ హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా అయిన తండ్రి, నాయన, మోస చేత వెండిని, కొలిమి చేత బంగారమును, తాను పొందిన చేత కీర్తి, తాను పొందిన కీర్తి చేత నరుణ్ణి పరిశోధించే దేవుడు అయి ఉన్నావు. పరిశుద్ధుడైన తండ్రి, ఇలా నువ్వు హిజ్కియాని, ఉజ్జియాని, నెబుకద్నెజర్ని, హేరోదుని పరీక్షించినప్పుడు వారందరూ అట్టర్ ఫ్లాప్. హాగరును పరీక్షించినప్పుడు హాగరు తగ్గించుకొని మళ్ళీ తన యజమానుల దగ్గరికి వెళ్ళి అణిగి మణిగి ఉన్నప్పుడు పరిశుద్ధుడైన తండ్రి హాగరు తర్వాత తన సంతానం 12 రాజులు తన గర్భంలో ఉండి వచ్చేటట్లుగా కృప చూయించావు. పరిశుద్ధుడైన తండ్రి, దావీదు ఎదిగిన కొలది ఒదిగి ఉన్నాడు. అందుకే తన సింహాసనం స్థిరపరచబడి నేటికిని ప్రభువా యూదా ప్రజలు ఏలే కృపనిచ్చావు. దావీదు వంశంలో ఉండి మా ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ఉద్భవించేటట్లుగా చేశావు. ఆయన ద్వారా రక్షణ మారు మనసునిచ్చావు. యేసుక్రీస్తు ప్రభు దేవునితో సమానుడై ఉండి కూడా తనను తాను తగ్గించుకున్నాడు. కాబట్టి అన్ని నామాల కంటే ఉన్నతమైన నామముగా హెచ్చించబడ్డాడు. ఆయన హెచ్చించబడి ఇంకా తండ్రి యొక్క కుడిపార్శ్వం నుండి ఆయన కూర్చొని ప్రార్థన చేయుచూ ఉన్నాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఎంత ఎదిగినా ఒదిగే మనస్సు మాకు దయచేయండి. మా బిడ్డలు ప్రభువా అటు రీతిగా నాయన హాగరు వలె, దావీదు వలె, మా ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభు వారి వలె నిత్యము తగ్గించుకుంటూ హెచ్చించబడినట్లుగా కృప చూపండి. ప్రభువా, నువ్వు దీనులకు కృప చూపు వాడై అన్నావు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిపైన నీ కృపా కనికరాల నుంచి నడిపించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో దావీదుపై చూపిన శాశ్వతమైన కృప మా బిడ్డలందరిపై కుమ్మరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.